Hello, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంటి దగ్గర పొలాల్లో వాకింగ్కి వెళ్తున్నాము. సో ఇక్కడంతా తోటకూరలు, ఆకుకూరలు అవి పండిస్తారనమాట. మీకు కూడా చూద్దామని వీడియో తీశాను.
గోంగూర బాగుంది చాలా.
హ్మ్. ఓయమ్మ!
ఆ తోటకూర కొంచెం చీడ పట్టినట్టుంది.
హ్మ్.
ఇది చిన్న తోటకూర, ఇప్పుడే కొంచెం చిన్నగా వేస్తున్నారు
ఏది?
జాగ్రత్తగా. ఇది కట్ చేసినట్లేరు ఇంకా. ఇది పుదీనా బాగుంది, చిన్న చెట్లు అవి కాస్తుంటే పెరుగుతూ ఉంటాయి. ఇది వాటర్ పెడుతుంది ఇక్కడ. ఇదిగో ఇది నిండు పుదీనా, ఇది అయిపోయింది పుదీనా అంటుంది. ఇది చూడు కొత్త పుదీనా.
ఇదేం చెట్టు?
అదేంటో మరి అది ఆ చెట్టు తోటలో ఉన్నాయి చూడు, కందదుంప. అది
హ్మ్.
పొలాల్లో ఎక్కువ ఆకుకూరలు పండిస్తుంటారు. ఇలా పుదీనా, గోంగూర, తోటకూర, పాలకూర ఇలా చాలా టైప్స్ పండిస్తూ ఉంటారు.
ఇది చాలా బాగుంది. చిన్నగా తిని అలా చాలా
ఇప్పుడే పసుపు కూడా వేస్తున్నారు ఇక్కడ. అండ్ అరటి తోట కూడా వేస్తారనమాట. చుట్టూ అపార్ట్మెంట్స్ ఉంటాయి, మధ్యలో ఇలా పొలాల్లో వేసి ఉంటారనమాట. ఇది పసుపు ఇక్కడ ఇప్పుడే పెట్టేసున్నారు, ఒక టూ మంత్స్ అలా అయి ఉండొచ్చు అంతే. కందదుంప అనేసి అవి కూడా వేసున్నారు.
అక్కడ బాగుంటుంది. అది బోర్ నాన్న.
ఏ అబ్బాయి అక్కడ?
ఆయన అదే బాగా చెప్పాడు కదా ఒక ఆయన, ఆయన కొనుక్కుని ఆ పద్ధతి.
హ్మ్.
ఇక్కడ ఆకుకూరలు అయితే కట్ చేస్తున్నారు. ఇవన్నీ కట్ చేశాక వాటన్నిటిని ఇలా పంపు దగ్గర వాష్ చేసి మార్కెట్కి అయితే పంపిస్తూ ఉంటారు డైలీ.
చూడు ఎంత బాగుంది. ఇవన్నీ వేనా కందంట ఇది.
కానీ దురదలాగా అది ఒక రకంగా ఉంటుంది. మనం ఎడెల్లిపోయి నల్లంగా ఉంటుంది గుమ్మడికాయ అది.
మనం మనం ఎప్పుడు తినలేదే. ఆహా, ఇది నేను ఆముదం అనుకున్నాను. పుదీనా పుదీనాలో ఎక్కువ ఉన్నాయి. పుదీనా అంత పేరవుతా.
అది వచ్చేసి అపర్ణ.
నీకు అప్పన్న తీపై నేను కింద పడతానేమో. క్రికెట్ ఆడుకుంటున్నాడు.
గాలి తగ్గితే వెళ్ళొచ్చురా. ఏమన్నా
బిజీ ఉన్నాడు ఆయన.
ఏం అవ్వదు కదా.
ఇవేం చెట్లు చూపించు.
ఇవి బంతి పూల చెట్లు. బంతి పూలు, బంతి చెట్లు పూలు వస్తాయి. ఇప్పుడే నాటినట్టున్నారు మొక్కలు. అది చిన్న గుడిసెలు చూడు, చిన్న చిన్న గుడిసెలు. మా ఇంట్లో ఫోటోగ్రాఫర్ వచ్చాడు మా వెంట.
చాలా పెద్దది ప్లేస్.
అది వరుసగా వేరే వాళ్ళకి ఇచ్చి కన్స్ట్రక్ట్ చేయిస్తున్నారంట.
ఏది?
వాళ్ళకి సగం, వీళ్ళకి సగం.
అదే.
ఇంత చిన్న చెట్లు కాయలు కాస్తాయా? పెద్దగా ఉన్నాయా?
కొట్టేసిండ్రు ఇవన్నీ హైబ్రిడ్
ఆహా,
కొట్టేసి లేకపోతే తగ్గాసి ఉండే.
అయ్యో పూలు పిందెలు అన్నీ వచ్చున్నాయి.
ఇంకొక నెల రోజుల్లో పడుతుంది. పూల
పువ్వా? వీటికేదో మందు కొట్టినట్టున్నా, ఎర్రగా అయిపోయింది.
మందు కూడా చచ్చిపోద్ది అది.
జామకాయ, జామకాయ తోట.
ఈ రోడ్డు ఆ పాత రోడ్డుకి వెళ్తుంది అది.
ఆహా.
పెద్ద రోడ్డు ఎన్నప్పుడు ఎంత కోటి ముప్పై లక్షలు.
సమ్మితో ఏం చేస్తున్నావు?
అదే సౌజన్యం.
పరిగెట్టు పరిగెట్టు చిన్నగా.
పడతా పడతా రాళ్ళు పుయ్యం. కూతురికి ఇచ్చాను జీతం ఏ వ్యాపారం ఏందన్నా?